హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి? ఈరోజు మనము చాలా ఈజీగా చాలా టేస్టీగా నేను PrawnsBiryani ప్రిపేర్ చేయబోతున్నానండి. ఎవరైనా ఈజీగా చేసుకునే PrawnsBiryani. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసేసుకుందాం. ఫస్ట్ మనము ప్రాన్స్ని ఎట్లా క్లీన్ చేసుకోవాలో ఒకసారి చూద్దామండి. ఇదిగో నేను ఇక్కడ ఈ ప్రాన్స్లో వెయిన్ కూడా తీయించానండి. అక్కడ వెనక ఇది బ్లాక్ కలర్ది ఉంటుంది కదా, అది షాప్లోనే నేను తీయించేసాను. ఇదిగోండి, ఉప్పు పసుపు ఇట్లా కలిపేసుకొని మనము మంచిగా దీన్ని ఒక 5 నుంచి 6 సార్లు వాష్ చేసుకోవాలి. నీసు వాసన అంతా కంప్లీట్గా వెళ్ళిపోతుందండి. ఇదిగోండి, మనం శుభ్రంగా ఒక వాష్ చేసుకున్న ప్రాన్స్ అండి, మంచి క్లీన్ అయిపోయినాయి. వీటిని మనము పక్కన పెట్టేసుకుందాం. మనము PrawnsBiryani చేయబోతున్నామండి. కోసం నేను ఒక హాఫ్ కేజీ ప్రాన్స్ తీసుకొచ్చాను. ఇప్పుడు దీనికి మనము ఒక పావు టేబుల్ స్పూను పసుపు యాడ్ చేస్తున్నాము. ఇదంతా కూడా కలుపుకొని మనం మ్యారినేట్ చేస్తామండి. ఉప్పు 1 టేబుల్ స్పూను, కారము 1 టేబుల్ స్పూన్, జీరా 1 టేబుల్ స్పూన్ అండి, ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్, గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండి. ఎందుకంటే చాలా మసాలా హాఫ్ కేజీనే కాబట్టి కొంచెం ఘాటు ఎక్కువ అవుతుందేమో, అట్లా కాకుండా ఒక హాఫ్ టేబుల్ స్పూను. ఇది బ్లాక్ పెప్పర్ పౌడర్ అండి, టేస్ట్ కోసమే, ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం అండి, ఒక పావు టేబుల్ స్పూన్ వేసాను నేను. అల్లం వెల్లిపాయ పేస్ట్ 1 టేబుల్ స్పూన్ అండి. పెరుగు ఒక 2 టేబుల్ స్పూన్స్, పుల్లగా లేకుండా ఉంటే బాగుంటుందండి ఇది ప్రాన్స్ బిర్యానీకి. వీటిని మనం చక్కగా మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మంచిగా అన్నిటికి పట్టాలి. బిర్యానీకి రైస్ తీసుకుంటున్నా అండి, ఒక 4 గ్లాసులు. మన రైస్ కుక్కర్ ఉంది కదా, దాంతోపాటు హాఫ్ కేజీకి నేను ఒక 4 గ్లాసులు. వీటిని శుభ్రంగా వాష్ చేసేసుకొని నీళ్ళల్లో ఒక 20 నిమిషాలు మనము సోక్ చేసుకోవాలి. మనము ఇప్పుడు బిర్యానీ కోసం అని చెప్పండి, నేను మంచిగా ఇదిగో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండి. వీటిని అన్నిటి కూడా ఫ్రైడ్ ఆనియన్స్ చేయడం కోసం ఆయిల్లో ఫ్రై చేసుకోబోతున్నాను. ఈ బిర్యానీకి ఏంటంటే నేను శనగ నూనె అంటే పల్లి ఆయిల్ యూజ్ చేస్తున్నాను అండి. ఈ ఆనియన్స్ ఫ్రై చేశాక ఇంకా మిగిలిన ఆయిల్లోనే మిగిలిన ప్రాసెస్ చేసేస్తాను, అందుకే కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను నేను. ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఇందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకుందామండి. మనము ఈ పచ్చి ఆనియన్స్ కొంచెం బిర్యానీలో గ్రేవీ కోసం వేసుకుంటాము, దాని బదులు కూడా మనం ఇవే వేసేసుకుందాము, టేస్ట్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది. అందుకే నేను ఇన్ని ఫ్రై చేస్తున్నాను. కొంచెం మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే విధంగా మనము వీటిని వేయించుకోవాలండి. మనము ఈ పక్కన ఫ్రైడ్ ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటా వేరే స్టవ్ పైన. ఇటువైపు మనము రైస్ కుక్ చేసుకుందామండి, బిర్యానీ రైస్ అందులో మనం మిక్స్ చేయటం కోసమని. దానికోసమని వాటర్ తీసుకొని కొంచెం ఉప్పు అండి, బిర్యానీ కూడా ఉప్పు సరిపోయినంత కొంచెం ఉప్పు వేసేసుకొని ఇందులో మనము బిర్యానీ లీఫ్, బిర్యానీకి సంబంధించినవి, షాజీరా, స్టార్ పువ్వు, ఇలాచి, యాలక్కాయలు, లవంగాయలు చక్కగా వేసేసుకున్న తర్వాత ఈ నీళ్ళన్నీ కూడా కొంచెం బాయిల్ అయ్యే వరకు మనము వెయిట్ చేయాలి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర అండి. ఇవి కొంచెం కొంచెం హీట్ అయిన తర్వాత వాటర్ మనం రైస్ యాడ్ చేసుకుందాం. ఈ రైస్ అంతా కూడా ఒక 80% కుక్ అయ్యే విధంగా మనము కుక్ చేసుకోవాలండి. ఇదిగోండి మనం వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ చూడండి, చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చేసినాయి. ఇదిగోండి ఇట్లా టిష్యూ పేపర్లో వేసుకుంటే మంచిగా డ్రై అయిపోయి మనకి ఇట్లా క్రంచీగా వస్తాయండి. లేకపోతే కనుక అంతా ముడుచుకుపోయి మంచిగా ఉండదు. ఎప్పుడైనా ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవాలనుకుంటే చక్కగా ఒక టిష్యూ బాగా వేయించేసి టిష్యూ పేపర్లో వేసుకోవాలి. ఇప్పుడు మనము PrawnsBiryani కోసమని గ్రేవీ అండి, దాన్ని తయారు చేసుకోబోతున్నాం. షాజీరా కొంచెం, ఇలాచి, బిర్యానీ లీఫ్, అలాగే 2 పచ్చిమిర్చి ఇప్పుడు వేసుకుందామండి. కొంచెం ఆనియన్స్, కొంచెం టమాటా అండి, ఒక హాఫ్ టమాటా అట్లా, కొంచెం పసుపు. ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి కూడా కొంచెం వేసుకుందాం. 2 నిమిషాలు ఆగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్నాం కదండి ప్రాన్స్, అవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని మనము ఒక 10 నిమిషాలండి కుక్ చేసేసుకుంటే మన ప్రాన్స్ అన్నీ కూడా మంచిగా కుక్ అయిపోతాయి. ఇవన్నీ చక్కగా ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని, ఉప్పు సాల్ట్ ఒకవేళ తక్కువైతే కొంచెం వేసేసుకోండి. మన గ్రేవీ మంచిగా కుక్ అయిపోతుందండి, చాలా ఎమ్మీగా కలర్ఫుల్గా. ఉప్పు కారం చెక్ చేసేసుకొని ఇంకొక 2 నుంచి 3 నిమిషాలు ఉడికిచ్చేద్దాం. ఆల్మోస్ట్ మన ప్రాన్స్ అన్నీ కూడా చక్కగా ఉడికిపోయిందండి. చూడండి మంచిగా మంచిగా ఉడికిపోయింది. ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది, అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ గ్రేవీని మనము వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి, ఎందుకంటే నేను బిర్యానీ ఇందులోనే చేయబోతున్నాను. ఇదిగోండి మన గ్రేవీ అంతా ఒక గిన్నెలో తీసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే గిన్నెలో నేను కొంచెం అడుగున గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీ వేసేస్తున్నాను. ఈ గ్రేవీలో కొంచెం ఫ్రైడ్ ఆనియన్ అండి చేసుకున్న బాస్మతి రైస్ చెప్పా కదా, అది ఇప్పుడు ఒక లేయర్ వేసేస్తున్నా. ఒక లేయర్ వేసేసా. ప్రాన్స్ ఈ గ్రేవీ ఉంది కదా, మంచిగా వేసేసుకొని మనము స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే మళ్ళీ ఇంకొక లేయర్, మళ్ళీ ప్రాన్స్ అండి, మళ్ళీ కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్. క్రష్ చేసుకోండి, లేదు మాకు వద్దు క్రష్ చేసుకోవడం అంటే మీరు డైరెక్ట్గానే ఇట్లా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మధ్యలో అండి ఇంకొక లేయర్ ఏంటంటే మనము కొంచెం పుదీనా, మళ్ళీ ఇంకొక లేయర్ వేసేసుకుని మిగిలిన ప్రాన్స్ కూడా మనము మంచిగా ఈ గ్రేవీ అంతా కూడా మనము వేసేసుకోవాలండి. వేసుకున్నాక ఫ్రైడ్ ఆనియన్స్, నెక్స్ట్ ఇంకా మిగిలిపోయిన రైస్ని మనము ఒక లేయర్ వేసేసుకోవాలి. ఏదన్నా కలర్ కావాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చండి. ఇట్లా మంచిగా సర్దేసుకొని ఈ ఆనియన్స్ కూడా మనము పై పైన చల్లుకోవాలండి. ఇప్పుడు మనము ఒక 15 నుంచి 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద దమ్ చేసుకోవాలి. పుదీనా కొంచెం మూత పెట్టేసుకొని నేను కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తానండి. ఆ ఫుడ్ కలర్ ఏంటంటే మనం కొంచెం ఎక్కడన్నా కొంచెం అడుగు అడుగు హోల్ పెట్టేసుకుని వాటర్లో మనం మంచిగా మిక్స్ చేసుకున్న ఈ ఫుడ్ కలర్ ఉంది కదా, దీన్ని ఒక స్పూను ఇట్లా అక్కడక్కడ వేసుకోవాలి. లేదంటే పైన నేను ఆరెంజ్ కలర్ యూజ్ చేస్తున్నాను. ఇట్లానే కొంచెం తీసేసుకొని మనం ఎక్కడన్నా అదేంటంటే మనం అడుగును కొంచెం సర్వ్ చేసేటప్పుడు మనకి ఈ కలర్ వస్తుంది. అంటే మనము చేయితో కూడా ఇట్లా తీసేసుకొని ఒకసారి చిమ్ముకోవచ్చండి. మంచిగా మన ఫుడ్ అక్కడక్కడ ఆరెంజ్ కలర్లో మనకు కనిపిస్తుంది అనమాట. మంచిగా యమ్మీగా అనిపిస్తుంది. ఇదిగోండి మన PrawnsBiryani రెడీ అయిపోయింది. చక్కగా టేస్టీగా చాలా యమ్మీగా చాలా బాగుందండి. చూడటానికి కలర్ఫుల్గా చాలా ఈజీగా చేసుకునే PrawnsBiryani అందరు తప్పకుండా చేసుకోండి, మంచిగా ఎంజాయ్ చేయండి. ఇదిగోండి ప్రాన్స్ కూడా చక్కగా చూడండి, రైస్ కూడా మంచిగా ఎంతవరకు అంతవరకే కుక్ అయిపోయింది. దీనికి మనము రైతాతో తిన్నా ఇంకా అసలు ఏం అవసరం లేదండి. కొంచెం మసాలా ఎక్కువ వేసి చేశాను, కొంచెం డిఫరెంట్గా. అందరు ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. ఈ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.